ఆంధ్రప్రదేశ్లో తాజాగా జరిగిన ఎన్నికల్లో ఎవరు ఓడిపోయినా Pawan Kalyan మాత్రం గెలుస్తున్నాడు. ఎందుకంటున్నాను ఈ మాట? ఎందుకంటే Pawan Kalyan ఈసారి రెండెంకలు దాటి అసెంబ్లీలో సీట్లు సంపాదించుకోబోతున్నాడు. బహుశా పార్లమెంట్లో కూడా అడుగు పెట్టబోతున్నాడు. సో అది గొప్ప అచీవ్మెంట్. అది అంత తేలిగ్గా రాలేదు. దానికి చాలా ఇబ్బందులు పడ్డాడు, చాలా ఒత్తిడిని ఎదుర్కొన్నాడు. ఒకసారి గతంలోకి వెళ్దాం. 2019లో 137 సీట్లు పోటీ చేసింది జనసేన. మొత్తంగా చూసినప్పుడు 5.53% ఓట్లు వచ్చినాయి. కంటెస్టెడ్ సీట్స్ అంటే 137 సీట్లు కంటెస్ట్ చేశారు కాబట్టి ఆ సీట్ల ప్రకారం చూస్తే 6.7% ఓట్లు వచ్చినాయి. 6.7% ఓట్లు వచ్చినటువంటి సీట్లు మాత్రం ఒక్కటే, రాజోలు ఒక్కటే. ఆ వ్యక్తి కూడా వెళ్ళిపోయాడు అనుకున్న తర్వాత. సో పర్సంటేజ్ వల్ల లాభం లేదు అనే విషయాన్ని గ్రహించాడు Pawan Kalyan. ఉదాహరణకి 2019లో 36 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 10% పైగా ఓట్లు వచ్చినాయి జనసేనకి. అదేవిధంగా 9 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 20% పైగా ఓట్లు వచ్చినాయి. అంటే సామాన్యమైన విషయం కాదండి, 20% పైగా ఓట్లు రావడం అంటే 9 నియోజకవర్గాల్లో. ఈ లెక్క ప్రకారం చెప్తున్నాను నేను, కనీసం ఈసారి 10 నంబర్ని దాటేటువంటి అవకాశం ఉంది అసెంబ్లీలో జనసేన అని. నర్సాపురంలో 2019లో 35.97% ఓట్లు వచ్చినాయండి. భీమవరంలో 32.43% ఓట్లు వచ్చినాయి. గాజువాకలో 29.37% వచ్చినాయి. రాజోల్లో 33.46% ఓట్లు వచ్చినాయి. ఈ విధంగా చాలా చోట్ల 20% పైగా ఓట్లు వచ్చినాయి. అయినా కూడా వచ్చిన సీటు ఒక్కటే. ఆ కారణం చేత ఎలక్టోరల్ అర్థమెటిక్ అని ఒకటి ఉంటుంది. ఆ ప్రకారం వెళితే కానీ మనం నిలదొక్కుకోలేము. మనం మళ్ళీ వాళ్ళు వీళ్ళు చెప్పారు కదా అని చెప్పి ఒంటరిగా పోటీకి వెళితే మన భవిష్యత్తు మనుగడ ప్రశ్నార్థకము అనే విషయాన్ని అర్థం చేసుకున్నాడు Pawan Kalyan. అందువల్లే పొత్తు కోసం వెళ్ళాడు, పొత్తు కోసం ప్రయత్నించాడు, పొత్తులో ప్రధాన పాత్ర వహించాడు. బీజేపీ, టీడీపీ, జనసేన కలవడంలో ముఖ్య పాత్ర వహించింది ఖచ్చితంగా Pawan Kalyan. ఎందుకు చేశాడు ఇదంతా? ఎస్పెషల్లీ టీడీపీతో పొత్తు విషయంలో అతను చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అంటే ఇబ్బందులు అంటే అతను బాగా టార్గెట్ చేసి అటాక్ చేశారు ఆ విషయంలో. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి ఈ పొత్తు పెట్టుకున్నాడని, చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు తీసుకొని ఈ పొత్తు పెట్టుకున్నాడని, ప్యాకేజ్ స్టార్ అని, పావలా స్టార్ అని, ఇట్లా ఇష్టారాజ్యంగా ఒక విషెస్ ప్రాపగాండా చాలా చేశారు. వైసీపీ వాళ్ళు పెద్ద ఎత్తున చేశారు. వైసీపీలో ఉన్నటువంటి కాపు నాయకులు చేశారు. వాటి వేటికి వెరవలేదండి. తర్వాత ఆయన పార్టీలో ఉన్న వాళ్ళు కూడా చేశారు. ఆయన మద్దతుదారులు, ఆయన సానుభూతి పరులు అనుకునేవాళ్ళు, కాపు నాయకులు అనుకునేవాళ్ళు కూడా చేశారు. నువ్వు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడానికే ఈ పొత్తు పెట్టుకున్నావా అని. ఇదంతా వైసీపీ ప్రోద్బలంతోనే జరిగింది, అది వేరే విషయం. కానీ ఆ టైంలో దీన్ని తట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. అయినా కూడా గట్టిగా నిలబడ్డాడు. స్పష్టంగా చెప్పాడు, పొత్తు ఉంటుంది, ఈసారి అపోజిషన్ ఓట్లని చీలనివ్వను, వ్యతిరేక ఓట్లను చీలనిస్తే మళ్ళీ అధికార పార్టీ అయినటువంటి వైసీపీ గెలుస్తుంది. వైసీపీని మళ్ళీ అధికారంలోకి రాకుండా చేయడమే ప్రధాన కర్తవ్యం. ఆ ఉద్దేశంతోనే నేను ఈ పొత్తు పెట్టుకున్నాను. కాబట్టి ఎవరెన్ని చెప్పినా సరే ప్రతిపక్షాల ఓట్లని చీలనివ్వను అని చెప్పాడు. అందులో సఫలమయ్యాడు. నిన్న జరిగిన ఓటింగ్ సరళి చూస్తే ఒకవేళ ఆ ఒత్తిడికి లొంగి తన మద్దతుదారులు అనుకునేవాళ్ళు, సానుభూతి పరులు అనుకునేవాళ్ళు చెప్పే మాటలన్నీ విని ఒంటరిగా కనుక వెళ్ళుంటే మళ్ళీ దెబ్బ తగిలేదండి. ఎందుకంటే మూడు పార్టీలు కనుక పోటీ చేసి ఉంటే, ముక్కోణవ పోటీ కనుక ఉండుంటే ఖచ్చితంగా అది వైసీపీకి లబ్ధి చేకూర్చేది. అటు టీడీపీ గెలవడానికి కష్టమయ్యేది, ఇటు జనసేన పార్టీ తీవ్రంగా నష్టపోయేది ఎన్నికల్లో. ఈసారి కనుక మళ్ళీ ఓటమి ఎదురైతే జనసేన అస్తిత్వానికే ప్రమాదం. జనసేన పార్టీ నడపడం కష్టం. అది గ్రహించాడు Pawan Kalyan. అంత గతంలో ఏమైంది ప్రజారాజ్యం విషయంలో చిరంజీవి గారు ఏం చేశారు? ఇందువల్ల 17% ఓట్లు వచ్చిన తర్వాత కూడా నడపలేకపోయారు. ఎందుకని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాల్సి వచ్చింది ప్రజారాజ్యం పార్టీని? ఈ అనుభవాలన్నీ ఉన్నాయి. ఈ అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కావాల్సింది రాజకీయ లౌక్యం, రాజకీయ లెక్కలు. నేను ఒంటరిగా ఉంటాను, నేను పోటీ చేస్తాను, నేనే సీఎం, ఇట్లాంటి మాటలు మాట్లాడితే మనం రాజకీయాల్లో కొనసాగలేం, రాజకీయాల్లో సక్సెస్ కాలేం అనే విషయాన్ని గ్రహించాడు. అందువల్ల ఎవరిని విమర్శలు చేసినా పొత్తు పెట్టుకున్నాడు. ఆ పొత్తు పెట్టుకోవడం వల్ల ఇవాళ రంగంలో నిలబడ్డాడు. నిలబడ్డమే కాదండి, షైన్ కూడా అవుతాడు. ఎందుకంటే ఖచ్చితంగా నా అంచనా ప్రకారం ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో 10కి పైగా సీట్లు రాబోతున్నాయి. చాలా ఉన్నాయి సీట్లు, on the face of it మనకు కనిపిస్తున్నాయి. నర్సాపురం కావచ్చు, భీమవరం కావచ్చు, రాజోలు కావచ్చు, పిఠాపురం కావచ్చు, ఇట్లా చాలా సీట్లు ఉన్నాయి. కనీసం 50% ప్లస్సే వస్తాయని చెప్పి అనుకుంటున్నాను నేను ఈసారి. సో ఆ రకంగా Pawan Kalyan తన రాజకీయ భవితవ్యాన్ని కాపాడుకున్నాడు, జనసేన పార్టీ మనుగడని కాపాడుకున్నాడు. రానున్న రోజుల్లో మరింత క్రియాశీలకంగా పార్టీ పాత్ర పోషించడానికి తగిన భూమికను ఏర్పరచుకున్నాడు. దీనికి అతనికి గత 10 సంవత్సరాల్లో జరిగిన ఎదురైన అనుభవాలు, అవమానాలు అన్నీ ఉపయోగపడినాయి. ఆ అనుభవాలతోటే చేశాడు. లేకపోతే ఒక దశలో అతనికి ఎదురైనటువంటి రెసిస్టెన్స్ ఏదైతే ఉందో, పొత్తు వద్దు అని, ఎస్పెషల్లీ తెలుగుదేశం పార్టీతోటి టీడీపీ తోటి వద్దు అని చెప్పి, ఆ టైంలో అతను ఏమాత్రం కూడా జావగారిపోయినా, ఏమాత్రమైనా సరే ఆ బిగువు తప్పినా కూడా రాంగ్ రూట్లో వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఏర్పడేది. కానీ చాలా గట్టిగా నిలబడ్డాడు. ఇష్టం లేకపోతే పార్టీ నుంచి వెళ్ళిపోండి, కానీ పొత్తు ఉంటుంది, ఇది నా నిర్ణయం అని చెప్పాడు. కీలకమైన సమయంలో కీలకమైన ఒక నిర్ణయాన్ని తీసుకోవడం వల్ల ఇవాళ Pawan Kalyan రంగంలో చాలా గట్టిగా నిలబడగలిగాడు, విజయానికి చేరువలో ఉన్నాడు.